హలో అండి, నమస్తే. నేను Srilaxmi. ఇవాల్టి వీడియోలో Mushroom masala gravy curry ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాము. హై ప్రోటీన్తో పాటుగా టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఒక్కసారి నేను చూపించిన విధంగా ట్రై చేయండి, డెఫినెట్గా మీకు కూడా నచ్చుతుంది. Nonveg కర్రీస్కి ఏమాత్రం తీసిపోదు ఈ టేస్ట్. మసాలా గ్రేవీ కోసము 2 లేదా 3 పెద్ద సైజు టమాటోస్ పండువి ముక్కలుగా కట్ చేసి మిక్సీ జార్లోకి వేసుకోవాలి. జార్లోకి 2 లవంగం మొగ్గలు, 2 యాలకులు, 1 ఇంచ్ వరకు ఉన్న దాల్చిన చెక్క ముక్క అండ్ 1 టీ స్పూన్ జీలకర్ర, 1 టీ స్పూన్ తెల్ల నువ్వులు, చిన్న కొబ్బరి ముక్క ఉంటే వేసుకోండి, లేదు అనుకుంటే ఎండు కొబ్బరి అయినా ఓకే. దానిలోకే అల్లం వెల్లుల్లి ముక్కలు కూడా వేసుకొని ఫైన్ పేస్ట్ లాగా చేసి పక్కన పెట్టేసుకోవాలి. ప్రాసెస్ కోసము స్టవ్ ఆన్ చేసుకొని కడాయిలో 2 to 3 tablespoons వరకు ఆయిల్ వేసుకోవాలి. కావాలి అనుకుంటే కొద్దిగా బటర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ ప్యూర్ ఆయిలే తీసుకున్నాను, బటర్ అనేది యూస్ చేయట్లేదు. కొద్దిగా ఆయిల్ ఎక్కువగానే ఉంటే ఈ కర్రీ టేస్ట్ బాగుంటుంది. దానిలోకే 1 టీ స్పూన్ జీలకర్ర, చిన్న దాల్చిన చెక్క ముక్క వేసి రోస్ట్ చేసుకోవాలి. దానిలోకే 2 పెద్ద సైజు ఉల్లిపాయ ముక్కలు చాలా సన్నవిగా కట్ చేసుకొని ఆయిల్లో ఒక నిమిషం పాటు కలుపుకొని లిడ్ పెట్టి ఆనియన్స్ అనేవి మెరూన్ కలర్ వచ్చేంత వరకు, బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు రోస్ట్ చేసుకోవాలి, ఆయిల్లో వేయించుకోవాలి. ఇక్కడ బటన్ మష్రూమ్స్ తీసుకున్నాను. ఈ బటన్ మష్రూమ్స్ అనేవి షాప్స్లో ఎక్కడైనా మనకు అవైలబుల్లో ఉంటాయి. మీరు ఏ మష్రూమ్స్ యూస్ చేయాలనుకున్నా వాటిని తీసుకొని కావాల్సిన షేప్లో కట్ చేసుకోవచ్చు. మష్రూమ్స్ కొద్దిగా పెద్ద సైజు కట్ చేసుకుంటేనే బెటరు, ఎందుకంటే అవి కుక్ అయినప్పుడు చాలా చిన్నవిగా అయిపోతాయి. తినే ఫీలింగ్ రావాలి అనుకుంటే పీసెస్ పెద్దవిగానే కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని చల్ల చేసుకున్న ముక్కలు చల్లని నీటిలో మాత్రమే ఉంచాలి, లేదు అంటే బ్లాక్ అయిపోయి కలర్ చేంజ్ అయిపోతాయి. సో కటింగ్ అంతా అవగానే లిడ్ ఓపెన్ చేసి చూస్తే ఆనియన్స్ అనేవి బ్రౌన్గా కుక్ అయిపోయాయి. ఆనియన్స్ బ్రౌన్గా కుక్ అయిన తర్వాత మాత్రమే ముందు మసాలా పేస్ట్ తయారు చేసి పెట్టుకున్నాం కదా, టమాటో ప్యూరీ అనేది యాడ్ చేసుకోవాలి. ప్యూరీని ఆయిల్లో ఒక నిమిషం పాటు పూర్తిగా కలిసే వరకు కలుపుకొని లిడ్ పెట్టి ఆ ప్యూరీని కూడా ఆయిల్ బయటకు వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలి. కంపల్సరీ ఆయిల్ బయటకు వచ్చేంత వరకు కుక్ చేసుకుంటేనే కర్రీ టేస్ట్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది, లేదు అంటే కర్రీ టేస్ట్ అంతగా కుదరదు. బయటికి రాగానే హాఫ్ టీ స్పూన్ పసుపు, 1.5 tea spoon salt, 2 to 3 tea spoons కారం యాడ్ చేసుకోవాలి. మీరు మీ టేస్ట్కు తగ్గట్టుగా ఉప్పు కారాలు అడ్జస్ట్ చేసుకోవచ్చు. దానిలోనే నేను 1 టీ స్పూన్ వరకు గరం మసాలా అనేది వేశాను. గరం మసాలా పూర్తిగా ఆప్షనల్. మసాలా గ్రేవీ ఫ్లేవర్ కోసము నేను గరం మసాలా అనేది యాడ్ చేశాను.
లేస్ అన్నీ యాడ్ చేసిన తర్వాత ఆయిల్లో ఒక నిమిషం పాటు స్పైసెస్ని కలుపుకొని లిడ్ పెట్టి స్పైసెస్ కూడా ఆయిల్లో మంచిగా ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. అలా ఫ్రై చేసుకున్న తర్వాతే మష్రూమ్స్ అనేది యాడ్ చేసుకోవాలి. లేదు అంటే తినేటప్పుడు కారం గొట్రుగా అనిపించి టేస్ట్ సరిగ్గా ఉండదు. సో చూసారా, ఒక 2 మినిట్స్కి నాకు ఇలా ఆయిల్ అనేది కంప్లీట్గా కర్రీలోకి బయటికి రిలీజ్ అయిపోయింది. సో ఈ స్టేజ్లో వాటర్లో ఉంచిన మష్రూమ్స్ని వేసుకోవాలి, వాటర్ రాకుండా. సో మష్రూమ్స్ అన్నీ యాడ్ చేసుకొని ఒకసారి మళ్ళీ కలుపుకోవాలి. కలుపుకొని లిడ్ పెట్టి కంపల్సరీ మరొక 1 to 2 minutes అనేది కుక్ చేసుకోవాలి మష్రూమ్స్ కూడా. ఇలా కుక్ చేసుకుంటే మనకి మష్రూమ్స్లో వాటర్ ఉంటుంది కదా, వాటర్ అంతా బయటకు వచ్చేసి గ్రేవీ అనేది అడుగు పట్టకుండా బాగా కుక్ అవుతుంది. చిక్కటి గ్రేవీతో ఫ్రై లాగా తినాలి అనుకుంటే ఇలా డైరెక్ట్గా సర్వ్ చేసేసుకోవచ్చు. నేను ఇక్కడ కొద్దిగా గ్రేవీ లూజ్గా అంటే రైస్లోకి కావాలి కోసం కొంచెం లూజ్గా అవ్వడం కోసం హాఫ్ గ్లాస్ వరకు వాటర్ అనేది యాడ్ చేశాను. వాటర్ యాడ్ చేసుకొని మరొకసారి మిక్స్ చేసుకొని ఒక్క నిమిషం పాటు హై ఫ్లేమ్లో కుక్ చేసుకుంటే ఆయిల్ అనేది వాటర్లోంచి కూడా బయటికి రిలీజ్ సపరేట్ అయిపోతుంది. సో అంతే అండి, ఎంతో టేస్టీ టేస్టీ గుమగుమలాడుతూ మసాలా గ్రేవీ మష్రూమ్ కర్రీ అనేది మన ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా బాగుంటుంది. రోటీ, రైస్, చపాతీ దేంట్లోకైనా perfect match. Thank you for watching. మీలో ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే please do subscribe. For simple recipes do follow our channel.